నమస్కారం. సాధనా కార్యక్రమానికి పునః స్వాగతం. నిన్న ఝంపే తాళం మొదటి కాలం పాడుకున్నాం కదా, ఈరోజు ఝంపే తాళం second speed and third speed రెండు పాడుకుందాం. శ్రీ గురుభ్యో నమః. సా పా సా పా సా. చంపేతాళం ఒక లఘువు, ఒక అనుధృతము, ధృతము. Second speed. సరి గ సరి సరి గ మా రి గ మ రి గ రి గ మ ప గ మ ప గ మ గ మ ప ద మ ప ద మ ప మ ప ద ని ప ద ని ప ద ప ద ని స సా ని ద సా ని సా ని ద ప ని ద ప ని ద ని ద ప మ ద ప మ ద ప ద ప మ గ ప మ గ ప మ ప మ గ రి మ గ రి మ గ మ గ రి స. అది సెకండ్ స్పీడ్. ఒక వేలికి రెండు అక్షరాలు. సరి గ స రి స రి గ మా అలా వస్తుంది. రెండు రెండు అక్షరాలు చొప్పున పాడితే రెండు లైన్లకి ఒక ఆవృతం పూర్తవుతుంది. అది second speed. Next third speed నాలుగు అక్షరాలకి ఒక దెబ్బ. సరి గ స సరి గ స నాలుగు అక్షరాలు. సరి గ సరి సరి గ సరి సరి గ మ రి గ మ రి గ రి గ మ ప గ మ ప గ మ గ మ ప ద మ ప ద మ ప మ ప ద ని ప ద ని ప ద ప ద ని స సా ని ద స ని స ని ద ప ని ద ప ని ద ని ద ప మ ద ప మ ద ప ద ప మ గ ప మ గ ప మ ప మ గ రి మ గ రి మ గ మ గ రి స ప మ గ ప మ ప మ గ రి మ గ రి మ గ మ గ రి స. అది థర్డ్ స్పీడ్. అంత సింపుల్.
సరి గ స రి గ స రి గ మా గ మా గ మా ఇక్కడికి వచ్చి వస్తుంది. అంటే ఇక్కడ ఒక లైన్ ఇక్కడికి అయిపోతుంది. సరి గ సరి సరి గ సరి సరి గ మా రి గ మా రి గ మా నాలుగు అక్షరాలకి ఇక్కడికి వచ్చేస్తుంది. అలా థర్డ్ స్పీడ్ పూర్తవుతుంది. అదండి జంపి తాళము second speed and third speed. ఈరోజుతో ఈరోజు జంపి తాళంతో ఆపుకుందాం. రేపు మరో తాళాన్ని నేర్చుకుందాం. శ్రీ గురుభ్యో నమః. నమస్కారం.